ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం.
నమస్తే గురువుగారు.
నమస్కారం.
గురుగారు, ఫిబ్రవరి నెలలోని ద్వాదశ రాశుల్లో ఒక్కొక్క రాశి గురించి మాట్లాడుకుంటున్నాము. మరి ఈ వీడియోలో సింహరాశి గురించి తెలియజేస్తారా వ్యూవర్స్కి?
సింహరాశి అనగానే మనకి మఖ 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదం, ఈ మూడు నక్షత్రాల సమూహం మనకి సింహరాశిలోకి వస్తాయి. ఇప్పుడు ఇందాక చెప్పుకున్నట్టే మళ్ళీ హార్డ్ వర్క్, అదృష్టం, దైవబలం. సో రాశ్యాధిపతి అయిన సూర్యుడు సప్తమ స్థానంలో కుంభంలో ఈ నెల అంతా ఉంటాడు. అంటే 15వ తారీఖు ఫిబ్రవరి నుంచి అనుకోండి ఇంచుమించుగా. కాబట్టి హార్డ్ వర్క్ అనేది బాగానే ఉంది. అదృష్టకారకుడు ఏంటంటే కర్కాటక రాశిలాగే సింహరాశి కూడా అదృష్టకారకుడు, చతుర్థ భాగ్యాధిపతి యోగకారకుడు, లక్ ఫేవర్ చేసే గ్రహం కుజుడే అయ్యాడు. సో అలాంటి కుజుడు కూడా మళ్ళీ ఉచ్చస్థానంలో ఉన్నాడు సింహరాశి కూడా. సో అదృష్టం అనేది మటుకు 90 ఉంది. ఎందుకంటే సింహరాశికి 6th house అవుతాడనమాట కుజుడు ఉచ్చులో ఉన్నప్పుడు. సో 6, 8, 12 హౌసెస్ అనేవి దుస్థానాలు కాబట్టి బలం తగ్గుతాయి. కాబట్టి అందుకే కర్కాటక రాశి తగ్గుతుంది.
అదృష్టం ఉంటుంది కానీ కాస్త బలం తగ్గుతుంది.
కర్కాటక రాశికి సప్తమైంది కాబట్టి 100%, సింహరాశికి 6th అయింది కాబట్టి 90% అదృష్టం అని చెప్పుకోవాలి. అయినా కూడా 90% అదృష్టం అంటే చాలా ఎక్కువే. ఇక నెక్స్ట్ వచ్చేసి గురుబలం, అదే దైవబలం. అది వచ్చేసి మనకి భాగ్యస్థానంలో చాలా బాగుంది. సో సాధారణంగానే పూర్వజన్మ పుణ్యం ఉండాలన్నా, దైవబలం ఉండాలన్నా, మంచి గురువులు దొరకాలన్నా, దైవాశీస్సులు బాగుండాలన్నా, ఇవన్నీ కూడా చూడాలంటే 9th house చూడాలండి. అలాంటి 9th house భాగ్యస్థానంలో ప్రస్తుతం మనకి గురువు ఉన్నాడు సింహరాశి వారికి. సో వాళ్ళకి పట్టిందల్లా బంగారం చెప్పాలి. దైవానుగ్రహం పరిపూర్ణంగా ఉందన్నమాట. కాబట్టి శ్రమ, కాలం, ధనం వ్యర్థం కాకుండా ఉంటుంది. అవసరానికి డబ్బులు సమకూరుతాయి, రావాల్సిన బాకీలు వసూలు అవుతాయి, స్పెక్యులేషన్స్ కలిసి వస్తాయి, మధ్యవర్తిత్వం వహించవచ్చును. ఆరోగ్యం, ఆయుష్ బాగుంది. ఇంట్లో పెద్దవాళ్ళు, చిన్నపిల్లల ఆరోగ్యం కూడా చాలా బాగుంది. అదృష్టం పరిపూర్ణంగా ఉంది. అంతేకాకుండా నిరుద్యోగులకు ఉద్యోగం రావడం, ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ రావడం, మంచి నేమ్ అండ్ ఫేమ్ రావడం, బాస్ నుంచి మన్నన పొందడం, అలాగే ఫారెన్ టూర్, విజిట్స్, అసైన్మెంట్స్ కలిసి రావడం, అవివాహితులు వివాహం అవడం, సంతానం లేని వారికి సంతానం కలగడం, అలాగే గృహ వాహన యోగం రావడం, ఇది కాకుండా బంగారం అయినా కొనడం, అది కాకుండా ఏదైనా ఇంటికి కొత్త వస్తువు కొనడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. అలాగే తీర్థయాత్రలు, ముఖ్యంగా 9th house గురువు గారు ఖచ్చితంగా తీర్థయాత్రలు చేస్తారు. గురువు యొక్క బ్లెస్సింగ్స్ పొందుతారు, గురువుని దర్శిస్తారు. సో శుభాలన్నీ కూడా జరుగుతుంటాయి. బంధువులతో మీ ఇల్లు కళకళలాడుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇది కాకుండా ముఖ్యంగా మనకి ఒక్క సప్తమ స్థానంలో మటుకు శని ఉండడం చేత, సప్తమ స్థానం మన ఇదివరకు కూడా చెప్పుకున్నామండి. సప్తమ స్థానం అనేది భర్త లేదా భార్య స్థానం, అలాగే ఇమీడియట్ బాస్ కూడా అనమాట. సో ఇమీడియట్ బాస్ అనే ఎందుకంటున్నా అంటే అండి, మెయిన్ బాస్ని మీరు ఎప్పుడూ చూడలేరు. ఇప్పుడు మీరే ఉన్నారు, సుమన్ టీవీలో చేస్తున్నారు, సుమన్ గారిని మీరు ఎక్కువ సార్లు కలవలేరు.
కలవలేము.
అలాగే నేతాజీ గారు ఉన్నారు, మీ ఇమీడియట్ బాస్.
రైట్.
ఆ ఇమీడియట్ బాస్ మటుకు రోజు కలవాలి. ఎందుకంటే ఆయన మీరు రాలేనుకోండి అటెండెన్స్ క్రాస్ పెడతారు, మీరు కరెక్ట్ టైంకి పని చేయలేనుకోండి టైమింగ్ చూస్తారు, 10ంటికి రమ్మంటే 11ంటికి ఎందుకు వచ్చారు. ప్రతిరోజు మిమ్మల్ని పర్యవేక్షిస్తుండేది మటుకు ఇమీడియట్ బాస్. కాబట్టి మన ఇమీడియట్ బాస్తో మనం ఎలా ఉన్నామని చూసుకోవాలి. అందుకే జాతకంలో కూడా లగ్నం నుంచి సప్తమ స్థానంలో కనుక పాపగ్రహాలు ఉంటే ఇమీడియట్ బాస్తో ప్రాబ్లము. అలాగే సప్తమ స్థానం కూడా భర్త స్థానం అయింది కాబట్టి ఆడపిల్ల అయితే కనుక భర్తతో కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి. సప్తమం బాగుందంటే అంటే ఎప్పుడు కూడా సప్తమ అనేది బాగుంటే కనుక భర్త ఎక్సలెంట్గా దొరుకుతాడు, ఇమీడియట్ బాస్ బెస్ట్గా ఉంటారు. మనం మాట్లాడే ప్రతి వ్యక్తి కూడా బయట వాళ్ళందరూ కూడా సప్తమ స్థానంలోకి వస్తారు అన్నమాట. వాళ్ళందరూ కూడా మనతో బాగుంటారు. సప్తమ స్థానం బాగాలేకపోతే మనకున్న యారగెన్స్ తోటో, మనకున్న ఈగో ప్రాబ్లంతో, మనకున్న అహంకారంతో వాళ్ళని ఏదోటి అనడం అనేది మన జాతకంలోనే చూపిస్తుంటుంది. కాబట్టి ప్రస్తుతం సింహరాశి వారికి ఈ ప్రాబ్లం నడుస్తుంది. కాబట్టి ఇంట్లో భార్యాభర్తల మధ్యన అన్యోన్యత లోపించడం, అలాగే ఇమీడియట్ బాస్తో ప్రాబ్లం ఇవన్నీ ఉంటాయి. కాబట్టి మనం మౌనంగా ఉండాలి. మనం మౌనంగా లేవనుకోండి, ఆ మెయిన్ బాస్కి ఒక్క మాట చెప్తాడు, ఆ ఒక్క మాటతో మన ఉద్యోగం పోవచ్చు, మన శాలరీ హైక్ పోవచ్చు, మనం పెద్దదేదో ఒక మంచి ప్రాజెక్ట్ ఉంది, మనల్ని వాళ్ళు చెప్పరు ఈ ప్రాజెక్ట్కి ఆమె అక్కర్లేదని అంటారు. ఇలాంటివన్నీ జరగచ్చు అన్నమాట. కాబట్టి మనం
అంటే ఎంత అదృష్టం కలిసి వచ్చే అంశమే అయినప్పటికీ మన జాగ్రత్తలో మనం ఉండాలి.
అయినప్పటికీ కూడా మనం ఉండాలి. ఎందుకంటే సప్తమ స్థానంలో శని ఉన్నాడు, మనం కామ్గా ఉండాలి. కామ్గా ఉన్నాం అనుకోండి అయిపోతుంది.
మరి వ్యాపారస్తులకి ఈ నెల ఎలా ఉండబోతుంది?
వ్యాపారస్తులు కూడా పట్టిందలా బంగారం. ఎందుకంటే ముఖ్యంగా వ్యాపారస్తులకి ఏం చూడాలంటే ధనకారకుడైన గురువు చూడాలి. భాగ్యస్థానంలో గురువు 100కు 100 ఉన్నాడు కాబట్టి గురుబలం బాగుంది కాబట్టి ఇంకోటి అదృష్టం అనేది చాలా పరిపూర్ణంగా ఉంది కాబట్టి మీరు అంటే కొంచెం క్రెడిట్ ఇచ్చినా పర్లేదు, కొత్త వ్యాపారం స్టార్ట్ చేసినా పర్లేదు, ఎక్స్పాన్షన్కి వెళ్ళినా కూడా పర్వాలేదు. ఈ నెలలో మీరు ఫిబ్రవరి మార్చిలో ఎప్పుడు వెళ్ళినా కూడా పర్లేదు. వ్యాపారస్తులు మాట పట్టిందలా బంగారాన్ని చెప్పుకోవచ్చు.
ఓకే. మరి వివాహాలు కాని వారికి వివాహాలు అయ్యే అవకాశం ఏమైనా ఉందా?
ఖచ్చితంగా 100% ఉందండి. ఎందుకంటే భాగ్యస్థానంలో మనకి ఎప్పుడైతే గురువు ఉన్నాడో ఖచ్చితంగా దైవబలం దైవానుగ్రహం ఉంది కాబట్టి ఇప్పుడు కొద్దిగా కష్టపడినా పని అవుతుంది. ఎందుకంటే మనకు అదృష్టం 100కు 100 ఉంది, ఎలాగో దైవబలం 100కు 100 ఉంది కాబట్టి మనం కొద్దిగా కష్టపడినా కూడా పనులు తప్పకుండా నెరవేరుతాయి. అవివాహితుల మటు వివాహం ఖచ్చితంగా ఈ సంవత్సరం అవుతుందని చెప్పుకోవాలి.
సింహరాశి వారికి అదృష్టం చాలా బాగుంది కాబట్టి కాస్త సైలెంట్గా మౌనంగా ఉండడం మంచిదని చెబుతున్నారు కాబట్టి పరిష్కార మార్గాలు పాటించాలంటే ఎటువంటి నియమాలు పాటిస్తే మంచిదంటారు?
సేమ్ ఇప్పుడు కర్కాటక రాశి వారికి అష్టమ శని ఎలా నడుస్తుందో దాని ఇంపాక్ట్ ఎలా ఉందో అలాగే సింహరాశిని, ఎందుకంటే సింహరాశికి ఇంకొంచెం ఎక్కువ ఇంపాక్ట్ అంటే కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు, శత్రువులు ఎవరు లేరు గుర్తుపెట్టుకోండి. అష్టమ శని నడుస్తున్నా శని శత్రువు కాడు. కానీ సింహరాశి అధిపతి రవి, రవికి శనికి అసలు పడదు, వాళ్ళిద్దరూ శత్రువులు. కాబట్టి శత్రువు పైగా సప్తమ స్థానంలో ఉండేటప్పటికి ఎక్కువగా డ్యామేజ్ చేసేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి శనికి రిలేటెడ్ ఏనైనా సరే పరిహారాలు మనం పాటించాలి. సేమ్ కర్కటక రాశికి ఏం పాటించాం అలాగా ప్రతి శనివారం ఉపవాసం ఉండడం, ఆంజనేయ స్వామిని ఎక్కువగా ఆరాధించడం, వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా ఆరాధించడం, వీలైతే ఒక శనివారం రోజున రక్తదానం చేయడం. ఇంకా ఉధృతంగా ఉందంటే శనికి 19,000 సార్లు జపం చేయించి నల్ల నువ్వులు 200 గ్రాములు దానం ఇస్తానికి ఆ దోషం మొత్తం తొలగిపోతుంది. ప్రతి మంగళవారం మనం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, శనివారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, 41 ప్రదక్షిణాలు చేయడం, అలాగే ఆకు పూజ, సింధూర పూజ, వడమాల సమర్పించడం, ఇవన్నీ చేస్తే చాలా మంచిది. అలాగే వెంకటేశ్వర స్వామికి అయితే కనుక బుధవారం రోజున వెళ్ళి మనం 41 ప్రదక్షిణాలు చేసుకుంటే చాలా మంచిది. ఏమైనా అర్చన కానీ అభిషేకం కానీ ఏమైనా చేయించుకున్నా వెంకటేశ్వర స్వామికి మీకు అన్ని విధాలా ఏం దోషం అయితే ఉందో అవన్నీ కూడా తొలగిపోయి మీకు అన్ని విధాలా మంచి చేకూరుతుంది.
ముఖ్యంగా దానం ఇవ్వాలంటే ఎవరికి దానం ఇవ్వాలి, పూజలు చేయించుకోవాలంటే ఎక్కడ చేయించుకోవాలి, ఇంట్లో చేయించుకోవాలా, గుడిలో చేయించుకోవాలా అనేది కూడా సందేహం ఉంది.
బ్రాహ్మడికి ఎక్కడైనా చేయించవచ్చు, అలానే లేదు శని అంటారు అవన్నీ ఏం కాదండి, ఎక్కడైనా చేయించుకోండి. ఇప్పుడు అదే చెప్తున్నాను. ఇప్పుడు ఇమీడియట్ బాస్ అన్నాం కదండి, ప్రపంచం మొత్తం మన మనుషులకి ఇమీడియట్ బాస్ నవగ్రహాలు. పొద్దున్న లేవగానే సూర్యుడు కనిపిస్తాడు, రాత్రి చంద్రుడు కనిపిస్తాడు. కాబట్టి నవగ్రహాలు మటుకు మనకి ఇమీడియట్ బాస్. మెయిన్ బాస్ ఎవరు? దేవుళ్ళు. సో దేవుళ్ళని మనం ఎప్పుడూ కలవలేము, చూడలేము, చెందలేము. వాళ్ళని మనం చూడాలన్నా చెందాలన్నా వాళ్ళ యొక్క అనుగ్రహం కలగాలన్నా మనం మామూలుగా ఇలా ఈ కలిగి సంబంధించిన వాటిలో ఉండకూడదు కాబట్టి మనకు కష్టం. కాబట్టి ఇమీడియట్ బాస్ని మనం ప్రేస్ చేయగలిగితే వెంటనే మనకి బ్లెస్సింగ్ వస్తుంది. అందు గురించి ఇందాక ఇమీడియట్ బాస్ గురించి చెప్పినట్టే మనకి నవగ్రహాలే ఇమీడియట్ బాస్ అనమాట. కాబట్టి వాళ్ళకి ఇమీడియట్ బాస్ దేవుళ్ళు. కాబట్టి నవగ్రహాల్ని మనం ఎక్కడైనా పూజ చేయించవచ్చండి, ఎక్కడైనా జపాలు చేయించవచ్చు. బ్రాహ్మణులకు మటుకు దానం ఇవ్వాలి.
ఓకే
దానం ఇస్తే కనుక దోషం మొత్తం ఎలాంటివి ఉన్నా కూడా అన్నీ తొలగిపోతాయి.
గురుగారు, ఫిబ్రవరి నెలలోని ద్వాదశ రాశుల్లో సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుంది, అలానే పాటించాల్సిన నియమ నిబంధనలు వివరంగా తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్కారం.